ఒక చిన్న అమ్మాయి వచ్చింది. ఆమె వయసు పదకొండు సంవత్సరాలు. జనవరి నుండి తలనొప్పితో బాధపడుతుంది. తీవ్రమైన తలనొప్పితో ఆమె ఆసుపత్రిలో కూడా చేరింది. ఆకలి లేదు. ఆమె నా దగ్గరకు రాగానే నీ సహస్రార చక్రాకు ఒక కార్డు వస్తుంది అని నేను అన్నాను. డాక్టర్స్ ఆమె తలనొప్పికి గల కారణాన్ని గుర్తించలేకపోయారు. వారు పాపను చాలా చోట్లకు తీసుకుని వెళ్ళారు. చర్చి దగ్గర సహాయం కోరారు, కానీ ఎవ్వరూ సహాయం చేయలేకపోయారు. అప్పుడు నేను సెన్స్ చేసి ఈ కార్డ్ చర్చి నుండి వస్తుంది అని చెప్పాను. నేను ఏమి జరిగింది అని అడిగాను. ఆమె తండ్రి చర్చి నుండి యేసుక్రీస్తు ఫోటో తీసుకువచ్చి ఇంట్లో పెట్టారట. ఆ ఫోటో నుండి కార్డ్ వస్తుంది. నేను ఆ చర్చిని క్లీన్ చేశాను. ఆ ఫోటోను కూడా క్లీన్ చేశాను. పది నిమిషాల్లోనే ఆ పిల్ల నాకు తలనొప్పి తగ్గిపోయింది అని చెప్పింది. ఆహారం తిననందున ఆమె చాలా నీరసంగా అయిపోయింది. అప్పుడు నేను ఆమె అమ్మమ్మను ఆ పాప యొక్క సోలార్ ప్లెక్సస్ మరియు ఫిజికల్ స్టమక్ను హీల్ చేయమని చెప్పాను. వెంటనే ఆ అమ్మాయి, అమ్మ నాకు ఆకలేస్తుంది అని అంది. ఆమెకు ఆహారం తినాలని అనిపించింది. నేను ఆమెకు కొబ్బరి నీళ్లు ఇచ్చాను తాగమని. ఎంత వింతగా ఉంది చూడండి. ఆ అమ్మాయి ఎంతో వీక్గా అయిపోయింది. ఇంట్లో ఉన్న ఎనర్జీ ప్రభావం వల్లే ఇలా అయ్యింది. వాళ్ళు చెప్పినది ఏమిటంటే, యేసుక్రీస్తు ఫోటో ఇంట్లో పెట్టినప్పటి నుండి ఆ ఇంటి మొత్తం కుటుంబం అనారోగ్యానికి గురయ్యింది. భార్య, కుమారుడు అందరూ జబ్బుపడ్డారు. మొత్తం ఇల్లు తలకిందులైంది. కాబట్టి నా సలహా ఏమిటంటే, ఇంట్లోకి ఏమి తీసుకువస్తున్నారో జాగ్రత్తగా గమనించండి. నేను ఒక ప్రశ్న అడిగాను. ఏదైనా క్రైస్తవ కుటుంబం తమ ఇంట్లో గణపతి విగ్రహం లేదా గణపతి చిత్రం పెట్టుకుంటారా అని. వారు పెట్టుకోరు అని అన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పేది ఉదాహరణతో సహా చెబుతున్నాను. ఈ సంఘటనను నేను రికార్డ్ చేసి ఒక వీడియో చేశాను. దాన్ని ప్రపంచమంతటా షేర్ చేశాను. చివరికి మీరు నన్ను చూసి ఈయన పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు అని కోపపడినా నాకు సంబంధం లేదు. కానీ చిన్నారి ఆరోగ్యవంతురాలైంది, అంతే చాలు. రేపు మనకు వర్క్షాప్ ఉంది. ఆ చిన్నారి రానుంది. ఆమె ఎలా ఉందో మళ్ళీ చెక్ చేస్తాము. సరేనా మిత్రులారా? బాగుంది. ధన్యవాదాలు.